అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మీరు మీ యోగ బలము ద్వారానే వికర్మలను వినాశనం చేసుకొని పావనంగా అయ్యి పావన ప్రపంచాన్ని తయారు చేయాలి. ఇదే మనం చేసే సేవ. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, దేవీ దేవతా ధర్మంలో ఏ విశేషత మహిమ చేయబడింది? దేవీ దేవతా ధర్మమే చాలా సుఖమునిచ్చేది. అక్కడ దుఃఖానికి నామరూపాలు ఉండవు. పిల్లలైన మనము 3/4 వంతు సుఖాన్ని పొందుతాము. ఒకవేళ అర్ధం సుఖము అర్ధము దుఃఖము ఉన్నట్లయితే అందులో మజానే ఉండదు. భగవాను వాచ భగవంతుడే అర్థం చేయిస్తున్నారు. ఏ మనుష్య మతాన్ని మాతృల్ని భగవంతుడు అని అనలేము. దేవతలను కూడా భగవంతుడు అని అనరు. భగవంతుడు నిరాకారులు. వారికి ఏ సాకార రూపము కానీ ఆకార రూపం కానీ ఉండదు. సూక్ష్మవతన వాసులకు కూడా సూక్ష్మ ఆకారము ఉంటుంది. అందుకే దానిని సూక్ష్మవతనము అని అంటారు. అరే చింటూ, కొత్త ప్రపంచాన్ని పవిత్రమైన ప్రపంచము అని, పాత ప్రపంచాన్ని అపవిత్ర ప్రపంచమని అంటారు. పవిత్ర ప్రపంచాన్ని తండ్రి స్థాపన చేస్తారు. అపవిత్ర ప్రపంచాన్ని రావణుడు స్థాపన చేస్తాడు. ఈ విషయాలను గురించి మనకు మనుషులు ఎవరికీ తెలియదు. ఈ 5 వికారాలు లేకుంటే మనుషులు దుఃఖితులై తండ్రిని ఎందుకు స్మృతి చేస్తారు? తండ్రి చెప్తున్నారు, నేను దుఃఖహర్త సుఖకర్తను. 10 తలలు ఉన్న రావణుని 5 వికారాలు దిష్టి బొమ్మను తయారు చేశారు. ఆ రావణుని శత్రువుగా భావించి తగలబెడతారు. అలాగని ద్వాపరము నుండే తగలబెట్టడం ప్రారంభం చేయరు. ఎప్పుడైతే తమో ప్రధానంగా అవుతారో అప్పుడు ఎవరో మతాంతరాల వారు కూర్చొని ఈ కొత్త విషయాలను తెలియజేస్తారు. ఎప్పుడు ఎవరైనా చాలా దుఃఖాన్ని ఇస్తారో అప్పుడు వారి దిష్టి బొమ్మను తయారు చేస్తారు. ఇక్కడ కూడా మనుషులకు ఎప్పుడైతే చాలా దుఃఖము కలుగుతుందో అప్పుడు ఈ రావణుని దిష్టి బొమ్మను తయారు చేసి తగలబెడతారు. మనకు 3/4 వంతు సుఖము అనేది ఉంటుంది. ఒకవేళ అర్ధము సుఖము అర్ధము దుఃఖము ఉంటే అందులో మజా ఏముంటుంది? ఎవడికంటేనో నీవు గొప్పగా ఉండాలి అని అనుకోకు. నీ గతంలో కంటే ఇప్పుడు బాగుంటే చాలు అనుకో. ఎందుకంటే ఆశ పుట్టినంత త్వరగా అవకాశం పుట్టదు. అనా ఈ కొత్త ప్రపంచం పాతదిగా, పాత ప్రపంచం మళ్ళీ కొత్తదిగా అవుతూ ఉంది. ఇది అనంతమైన పెద్ద ప్రపంచము. పాతదిగా పాత ప్రపంచము మళ్ళీ కొత్తదిగా అవుతూ ఉంటుంది. ఇది అనంతమైన పెద్ద ఇల్లు. ఇది ఎంతో పెద్ద రంగస్థలము. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు చాలా సేవ చేస్తాయి. రాత్రి సమయంలో చాలా పని నడుస్తుంది. ఇలాగే కొందరు రాజులు పగలు నిద్రిస్తారు, రాత్రి సమయంలో తమ సభ మొదలైనవి నడిపిస్తారు, కొనుగోలు చేస్తారు. ఇది ఇప్పటికీ అక్కడక్కడ జరుగుతూ ఉంది. పరిశ్రమలు మొదలైనవి రాత్రి సమయంలో నడుస్తాయి. ఇవి హద్దులోని రాత్రింబవళ్ళు అని అది బేహద్ విషయము.
ఈ విషయాలు మీ బుద్ధిలో తప్ప వేరెవ్వరి బుద్ధిలో లేవు. వారికి శివబాబా గురించి కూడా తెలియదు. తండ్రి ప్రతి విషయాన్ని అర్థము చేయిస్తూ ఉంటారు. ప్రజాపిత బ్రహ్మ అని బ్రహ్మ గురించి కూడా అర్థము చేయించారు. తండ్రి ఎప్పుడు సృష్టిని రచిస్తారో అప్పుడు తప్పకుండా ఎవరిలోనైనా ప్రవేశిస్తారు. పావనమైన మనుషులైతే సత్యయుగంలో మాత్రమే ఉంటారు. కలియుగంలో అందరూ వికారాల నుండి జన్మిస్తారు. అందుకే పతితులు అని అనబడతారు. వికారాలు లేకుండా సృష్టి ఎలా నడుస్తుంది అని మనుషులు ప్రశ్నిస్తారు. అరే, మీరు దేవతలను సంపూర్ణ నిర్వికారులు అని అంటారు. చాలా శుద్ధంగా వారి మందిరాలను నిర్మిస్తారు. బ్రాహ్మణులను తప్ప ఎవరిని లోనికి అనుమతించరు. వాస్తవానికి ఈ దేవతలను వికారులు ఎవరూ స్పర్శించలేరు. కానీ వర్తమాన సమయంలో ధనము ద్వారా అన్నీ జరుగుతాయి. కొందరు తమ ఇంట్లో మందిరాలు మొదలైనవి నిర్మించుకున్న బ్రాహ్మణులనే పిలుస్తారు. అరే చింటూ, తండ్రి చెప్తారు, ఈ పాత ప్రపంచమే ఇప్పుడు సమాప్తమవుతుంది. ఈ మహాభారత యుద్ధంలో అంతా వినాశనం అవుతుంది. వినాశకాలే విపరీత బుద్ధి అని కూడా వ్రాయబడి ఉంది. వాస్తవానికి పాండవులు మీరే కదా. మీరు ఆత్మిక మార్గదర్శకులు. అందరికీ ముక్తిధామానికి దారి తెలియజేస్తారు. అది ఆత్మల ఇల్లైన శాంతిధామం, ఇది దుఃఖధామం. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, ఈ దుఃఖధామాన్ని చూస్తూ కూడా మరిచిపోండి. ఇప్పుడు మనము శాంతిధామానికి వెళ్ళాలి అని ఆత్మ చెప్తుంది. ఆత్మనే గ్రహిస్తుంది. నేను ఆత్మను అని ఆత్మకు స్మృతి వచ్చింది. తండ్రి చెప్తున్నారు, నేను ఎవరో ఎలా ఉంటానో ఇతరులెవరూ అర్థం చేసుకోలేరు. నేను బిందు రూపము అని మీకు మాత్రమే అర్థం చేయించాను. మేము 84 జన్మల చక్రంలో ఎలా తిరిగాము అని క్షణక్షణము మన బుద్ధిలో ఉండాలి. అందులో తండ్రి కూడా గుర్తుకు వస్తారు, ఇల్లు కూడా గుర్తుకు వస్తుంది, చక్రము కూడా గుర్తుకు వస్తుంది. ఈ విశ్వం చరిత్ర భూగోళాలను గుర్చి మనకు మాత్రమే తెలుసు. పుట్టేటప్పుడు ఏదో సాధించాలి అని పిడికిలి బిగించి మరీ ప్రాణం పోసుకుంటాం. పోయేటప్పుడు సాధించింది ఏమీ కూడా తీసుకుపోలేదు అని అరచేతిని ఆకాశానికి చూపించి ప్రాణాలు వదిలేస్తాం. జీవితంలో ఏది శాశ్వతం కాదు. నీ సంపద, కీర్తి, బంధాలు, చివరికి నీ శరీరం కూడా ఒక నీవు చేసిన మంచి తప్ప. అనా మనకి రోజంతా కూడా ఇదే ఫీలింగ్ ఉండాలి. ఓహో బాబా, మీరు మమ్మలను ఎలా ఉన్న వారిని ఎలా తయారు చేశారు, మీ నుండి మాకు ఎంతటి సుఖము లభిస్తుంది. ఇలా తండ్రిని స్మృతి చేస్తూ ప్రేమతో కన్నీరు వచ్చేస్తుంది. అద్భుతం, మీరు వచ్చి మమ్ములను దుఃఖము నుండి విడిపిస్తారు, విషయ సాగరం నుండి క్షీర సాగరములోకి తీసుకువెళ్తారు. పూర్తి రోజంతా ఇదే ఫీలింగ్ ఉండాలి. ఏ సమయంలో మీకు తండ్రి స్మృతి కలిగిస్తారో మీరు ఎంత గద్గదులవుతారు, పులకరిస్తారో శివబాబా మనకు రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. శివరాత్రి కూడా తప్పకుండా ఆచరింపబడుతుంది. కానీ మనుషులు శివబాబాకు బదులు శ్రీకృష్ణుని పేరు గీతలో వేశారు. ఇది ఒకే ఒక అతి పెద్ద తప్పు. మొదటి నెంబరు తప్పు గీతలోనే చేసేశారు. డ్రామానే అలా తయారై ఉంది. తండ్రి వచ్చి ఈ తప్పును తెలియచేస్తారు. పతిత పావనుడను నేనా లేక కృష్ణుడా? మీకు నేను రాజయోగాన్ని నేర్పించి మనుషుల నుండి దేవతలుగా చేశాను. మహిమ కూడా నాదే కదా. అకాలమూర్తి, అజన్మ, అయోనిజ అని నన్ను మహిమ చేస్తారు. కృష్ణుని చాలా ఇలా మహిమ చేయలేరు, ఎందుకంటే అతను పునర్జన్మలోకి వచ్చేవాడు. పిల్లలైన మీ బుద్ధిలో కూడా ఈ విషయాలు అన్ని నెంబర్ వారుగా ఉంటాయి. జ్ఞానముతో పాటు నడవడికలు కూడా బాగుండాలి. మాయ కూడా తక్కువైనది ఏమీ కాదు. ఎవరు మొదట వస్తారో వారు తప్పకుండా అంత శక్తివంతులుగా ఉంటారు. పాత్రధారులు రకరకాలుగా ఉంటారు కదా. నాయకి నాయకుల పాత్ర భారతవాసులకే లభించింది. మీరు అందరినీ రావణ రాజ్యం నుండి విడిపిస్తారు. శ్రీమతము ద్వారా మీకు ఎంత శక్తి లభిస్తుంది. మాయ కూడా చాలా శక్తివంతమైనది. నడుస్తూ నడుస్తూ మోసము చేస్తుంది. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే తండ్రి సమానం ప్రేమ సాగరులుగా అవ్వాలి. ఎప్పుడు ఎవరికి దుఃఖము ఇవ్వరాదు, కటువచనాలు మాట్లాడరాదు, చెడు అలవాట్లను సమాప్తం చేయాలి. బాబాతో మధురంగా మాట్లాడుతూ, ఓహో బాబా, మీరు మమ్ములను ఎలా ఉన్నవారిని ఎలా తయారు చేశారు, మీరు మాకు ఎంత సుఖమును ఇచ్చారు, బాబా మీరు క్షీరసాగరానికి తీసుకువెళ్తున్నారు. ఈ ఫీలింగ్లోకి రావాలి. పూర్తి రోజంతా బాబా బాబా అను స్మృతి ఉండాలి. అన్న బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే సర్వ సంబంధాలు మరియు సర్వ గుణాల అనుభూతిలో సంపన్నంగా అయ్యే సంపూర్ణ మూర్తిభవ. సంగమయుగంలో విశేషంగా సర్వప్రాప్తులతో స్వయాన్ని సంపన్నంగా చేసుకోవాలి. అందుకు సర్వ ఖజానాలు, సర్వ సంబంధాలు, సర్వ గుణాలు మరియు కర్తవ్యాలను ముందు ఉంచుకొని అన్ని విషయాలలో అనుభవీలుగా అయ్యామా అని చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఏ విషయంలోనైనా అనుభవం తక్కువగా ఉంటే అందులో స్వయాన్ని సంపన్నంగా చేసుకోండి. ఒక సంబంధం కానీ గుణము కానీ తక్కువగా ఉంటే సంపూర్ణ స్టేజ్ లేక సంపూర్ణ మూర్తి అని అనిపించుకోలేరు. కనుక తండ్రి యొక్క గుణాలు లేక మీ ఆది స్వరూపం యొక్క గుణాలను అనుభవం చేయండి. అప్పుడు సంపూర్ణ మూర్తులుగా అవుతారు. ఆవేశంలోకి రావడం కూడా మనస్సు యొక్క ఏడ్పు. ఇప్పుడు ఏడ్చే ఫైలును సమాప్తం చేయండి అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.